Hello, welcome back to my channel Usha's Tasty Tales. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ special alasanda vadalu recipe అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఫస్ట్ నేను అలసందలు అనేది నైట్ మొత్తము నానబెట్టుకున్నానండి. మీరు అట్లా కాకపోయినా ఒక 6 to 8 hours నానబెట్టుకోవాలి కంపల్సరీగా. అప్పుడే మనకి వడలు అనేది పిండి మెత్తగా గ్రైండ్ అవుతుంది. సో ఇలా నానబెట్టుకున్న దాన్ని నేను మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. వాటర్ అనేది ఏమి యాడ్ చెయ్యొద్దండి. వాటర్ యాడ్ చేస్తే అది మనకి పిండి అనేది నీళ్ళగా వస్తుంది. మీకు కొంచెం పలుకులు పలుకులుగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా నేను గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం అలసందలు మరీ మెత్తగా కాకుండా పిండి కొంచెం నూక నూకగా పప్పులు పప్పులుగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది, గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఇలా సన్నగా తరుక్కున్న ఆనియన్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను మీడియం సైజ్వి ఆనియన్ 2 ఆనియన్స్ అనేది యాడ్ చేశాను. అలాగే సన్నగా తరుక్కున్న మిర్చి అనేది యాడ్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు ఇలా సన్నగా తురుముకున్నాను, అవి కూడా యాడ్ చేశాను. అలాగే అవన్నీ యాడ్ చేశాక రుచికి సరిపోయేంత సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక పిండిలో బాగా మిక్స్ చేసుకుందాము, కలుపుకుందాము. ఇలా ఒక 1 మినిట్ వరకు బాగా మిక్స్ చేసేసుకున్నాను నేను ఇలా పిండిని. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. అది హీట్ అయ్యాక ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ అనేది తీసుకున్నాను. ఆ ప్లాస్టిక్ కవర్కి నేను ఆయిల్ అనేది అప్లై చేశాను. సో ఇలా ఆయిల్ అప్లై చేసి కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. కొంచెం పల్సగా, మరీ పల్సగా అయితే అవసరం లేదు, ఇలా నేను చూపించినట్లయితే సరిపోతుంది. అలా తీసుకొని నేను ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. అంతే అండి, చాలా ఈజీ. సో ఇలా అన్ని వడలు అనేది నేను కవర్ మీదే అలా అద్దుకొని వేసేసుకున్నాను. ఒక 10 మినిట్స్ వరకు రెండు పక్కల ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన మాడిపోయి లోపల ఉడకదు. అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని 10 మినిట్స్ వరకు రెండు పక్కల ఫ్రై చేసుకున్నాను. అంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా మనము ఈవినింగ్ స్నాక్స్కి తినేయచ్చు ఈ Alasanda vadalu అనేది. చూసారా, నాకు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అండ్ లోపల మిర్చి ఆనియన్స్ చాలా క్రిస్పీగా బాగా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా వస్తుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.